ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Brother, మీ పేరు?
అన్న నా పేరు ఎహసాన్ అన్న.
డైరీ ఫామ్ పేరు బ్రదర్?
ఇది రాయల్ డైరీ ఫామ్ శంషాబాద్ అన్న. మామిడిపల్లి రోడ్ మీదకి పోతే ఇది బాలాజీ స్కూల్ అని ఉంది.
ఓకే.
ఇంకా కొంచెం ముందుకు వస్తే వెంకయ్య నాయుడు పెద్ద ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్ పక్కన గల్లీలో రాయల్ డైరీ ఫామ్.
ఈరోజు ఎన్ని లోడ్లు వచ్చినాయి బ్రదర్?
అన్న ఈరోజు రెండు లోడ్లు వచ్చినాయి అన్న.
ఏ బ్రీడ్లు వచ్చినాయి?
ఒకటేమో జాఫరాబాదీ ఉన్నాయి, ఇంకొకటేమో ముర్రా వచ్చింది.
ఒకటి జాఫరాబాద్ వచ్చింది, ఒకటి ముర్రా వచ్చింది. జాఫరాబాద్ ఎక్కడి నుంచి వచ్చింది బ్రదర్?
జాఫరాబాదీ మేము గుజరాత్ నుంచి తెచ్చినాం అన్న.
గుజరాత్. ముర్రా?
ముర్రా హర్యానాకి వెళ్ళి వస్తాయి.
ఓకే. జాఫరాబాద్ ఎన్ని వచ్చినాయి?
జాఫరాబాద్ తొమ్మిది వచ్చినాయి, హర్యానా తొమ్మిది వచ్చినాయి.
తొమ్మిది. అంటే మామూలుగా అయితే హర్యానా అయితే పది తెస్తారు కదా, తొమ్మిది.
పది చేస్తారు కానీ ఒక పోతు వస్తుంది కదా.
పోదు పోదు అంటే రెగ్యులర్ పోతులు తెస్తారా?
పోతు రెగ్యులర్ గా తెప్పిస్తున్నాం ఇప్పుడు.
ఏ రేట్లో ఉంటాయి బ్రదర్ ఇక్కడ పోతులు?
పోతులు అన్న ఎయిటీ థౌసండ్ నైంటీ థౌసండ్ బ్రీడ్ని బట్టి ఉంటాయి అన్న. Ring quality, breed quality, mother milk, దాని మదర్ మిల్క్ ఎట్లా ఉంటుందో దాన్ని బట్టి ఉంటుంది.
ఎన్ని పళ్ళు తీసుకొస్తారు మీరు బుల్స్? అంటే రెండు పళ్ళు, నాలుగు పళ్ళు, పాల పాల పళ్ళ బుల్సే తీసుకొస్తారు.
పాల పండ్లు పాల పండ్లు పాల పండ్లు పాల పండ్లు ఉంటాయి.
క్రాస్ చేస్తాయి మీరు తెచ్చేటివి?
ఇట్లే ఒక టూ త్రీ మంత్స్ లో క్రాస్ చేసినవి కూడా ఉన్నాయి. పాల పళ్ళు నుంచి పొత్తు పళ్ళు వేసేప్పటికి ఎయిట్ టీత్ అన్ని తెస్తాం.
ఓకే. సో ఎవరికైనా కానీ సరే ప్యూర్ హర్యానా ముర్రా జాతి దున్నపోతులు అంటే బుల్స్ కావాలనుకుంటే మీరు
ప్యూర్ ముర్రా ఉంది, ప్యూర్ జాఫరాబాదీ ఉంది, ఇంకా కోచర్ అనే ఇంకొక బ్రీడ్ ఉంటుంది, దేశీ అన్నమాట అది.
జాఫరాబాద్ కూడా తెప్పిస్తారు. ఓకే. ఏది బ్రదర్?
ఆ బ్రీడ్ కూడా ఉంది, Kochhar kochhar ఆ బ్రీడ్ పోతు కూడా ఉంది మన దగ్గర.
ఏది? kochhar. Okay. ఓకే. ఈ మూడు బ్రీడ్స్ బుల్స్ రెగ్యులర్గా తెస్తుంటారు. ఎవరికైనా కావాలనుకుంటే మీరు స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. బ్రదర్, ఇప్పుడు జాఫరాబాద్ ఈరోజు వచ్చిన లోన్లలో మినిమం ఎన్ని పాలు ఇచ్చేటివి వచ్చినాయి బ్రదర్?
అన్న అన్ని ఫైవ్ సిక్స్ అట్లానే ఉంటాయి అన్న. కొన్ని ఒక రెండు మూడు ఏమో హెవీ మిల్కర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇది చూడండి, ఇది హెవీ మిల్కర్ ఇది అట్లా
ఓకే. మినిమం అయితే మీరు ఫైవ్ ఫైవ్ మినిమం
మినిమం ఫైవ్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఫైవ్ సిక్స్.
ఫైవ్ ఇచ్చేటి మినిమం ఫైవ్ ఇచ్చేటి వచ్చినాయి.
అవును, ముర్రాలో కూడా సేమ్ అన్న, కానీ పాల కెపాసిటీ ఎయిటీన్ వరకు ఉన్నాయి.
ముర్రాలో బ్రదర్?
కానీ ready five six five six ఉన్నాయి, పొద్దునే దిగింది కదా అట్లా.
రేట్లు రేటు బ్రదర్ ఇప్పుడు మనకు ఒక
రేట్ జాఫ్రీలో తీసుకుంటే ఎయిటీ ఫైవ్ నుంచి, ఇంకా ముర్రాలు తీసుకుంటే వన్ ట్వంటీ నుంచి.
సో బ్రదర్ ఇప్పుడు ముర్రా ఉంది కదా, మీరు ముర్రాకు జాఫరాబాద్కి, జాఫరాబాద్ ఏమో అంటే నేను యాక్చువల్గా చూసిన దాని ప్రకారం అయితే ఒక లాస్ట్ ఒక twenty days twenty five days నుంచి జాఫరాబాద్లో అయితే పెద్దగా రేట్ అయితే తేడా కనపరావట్లేదు. అంటే కొంచెం ఫ్లక్చువేట్ అయినట్టు కనిపిస్తుంది, కానీ ముర్రాలో అయితే మాత్రం బాగా డ్రాస్టిక్ చేంజ్ కనిపిస్తుంది.
ముర్రా ఒక బ్రాండ్ బ్రాండ్ అయిపోయింది అన్న. ఇప్పుడు ముర్రా మీరు ఎప్పుడు కొన్నా రేట్ హై ఉంటుంది, సీజన్ ప్రకారం రేట్ ఉండవు ముర్రాకి. ముర్రా మీరు ఎప్పుడు కొనుక్కున్నా one forty one fifty one sixty పెట్టాల్సిందే.
ఇప్పుడు కూడా అట్లే ఉన్నాయి రేట్లు, one forty one fifty one
ఎప్పుడైతే one sixty one sixty five one seventy అట్లా పాల కెపాసిటీ బట్టి ఉంటుంది.
అంటే అక్కడ అక్కడ హర్యానా చాలా తేడా వచ్చిందా?
హర్యానాలో కూడా చాలా అసలు ఇన్నెటివ్ బర్రెలే లేవు అన్న, అన్ని ప్రెగ్నెంట్. ఈ టైం ఈ సీజన్ లేదనమాట. వీటికి కూడా చలికాలంలో వానాకాలంలో చాలా బర్రెలు ఉంటాయి, అప్పుడు తక్కువ అవుతాయి రేట్లు. కానీ ఎండాకాలంలో మొత్తం అన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయి బఫెలో. అట్లా
బట్ జాఫరాబాద్లో అయితే ఇప్పుడు లాస్ట్ ఒక twenty five days twenty five days before కూడా one one lakh fifteen thousand one lakh twenty thousand అట్లా ఇచ్చారు. వన్ ట్వంటీ ఫైవ్
వారం వారంకి రేట్లు పెరిగిపోతాయి అన్న. అమ్మాయి మేము ఈ బండి తెచ్చినాం కదా, ఇంకొక బండి కొనిపిస్తున్నాం, అలా తయారైతుంది, వేరే వాళ్ళు కొంటున్నారు మన కోసం. అక్కడ మేము ఈరోజు వచ్చింది కదా, అంటే ఫైవ్ డేస్ ముందు కొను. అసలు బర్రెలు లేవు జంగల్లో.
అది కరెక్టేనా?
జంగల్లో బర్రెలు ఉంటే, బర్రెలు ఎక్కువ అంటే
కానీ జాఫరాబాద్ కొంచెం ఎక్కువ పెరిగినట్టు అనిపించట్లే కదా
లే పెరిగిందన్న. ఇది వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, ఇది వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, ఇది వన్ పాయింట్ ఫోర్, ఇది వన్ పాయింట్ ఫోర్.
బాగా.
ఇంకా మన దగ్గర అన్నీ ఉంటాయి అన్న. వన్ పాయింట్ సిక్స్ నుంచి ఇక్కడ నై ఇవి ninety five thousand, అది ఎయిటీ థౌసండ్, ఇట్లా అన్నీ ఉంటాయి మన దగ్గర.
Ninety five thousand. ఇప్పుడు పాల ఇప్పుడు ఇది ఉంది కదా బ్రదర్, ఇది ఇది ఎన్ని సార్ బ్రదర్ పాలు?
ఇది కూడా ఫైవ్ ఫైవ్ రెడీ ఉంటాయి అన్న. ప్రతి ఒక్క బర్రె పొద్దునే వచ్చింది కదా, five five six six litres ready ఉన్నాయి.
Five five ready. బ్రదర్ మీ దగ్గర గేదె కొంటే అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష ఇరవై వేలు పెట్టి గేదె కొంటే మీరు ఎన్ని లీటర్ల వరకు గ్యారంటీ ఇస్తారు బ్రదర్?
దానికి ఫస్ట్ ఇక్కడ చూసుకోండి, మీరు చూసుకున్నాక five litres five point five ఎట్లా మీకు గ్యారంటీ ఉంటుంది. మేము చెప్పింది
సో మీ దగ్గర ఏ గేదె కొన్నా సరే five five litres minimum guarantee అయితే ఇస్తారు.
మేము ఫైవ్ లీటర్స్ గ్యారంటీ ఇస్తున్నాం, కానీ ఇది సిక్స్ లీటర్స్ ఇస్తుంది, ఎయిట్ లీటర్స్ ఇస్తుంది, కానీ గ్యారంటీ మాత్రం ఫైవ్ కే
సో మీరు ఏడు లీటర్లు ఇచ్చినా ఎనిమిది లీటర్లు ఇచ్చినా సరే సేఫ్ సైడ్ అయితే మీరు మినిమం ఫైవ్ అయితే గ్యారంటీ ఇస్తారు.
మినిమం గ్యారంటీ ఫైవ్ ఉంటుంది. ఫైవ్ కంటే తక్కువ ఇస్తే మరి అప్పుడు మీరు గేదె ఎక్స్చేంజ్ చేయొచ్చు.
గేదె ఎక్స్చేంజ్ అదే అదే సైజు గేదె మీరు ఎక్స్చేంజ్ చేసి ఇస్తారు.
అదే సేమ్ గేదె ఎక్స్చేంజ్
అది విత్ ఇన్ టైం ఉంటుందా బ్రదర్? ఈ టైంలో అంటే ఒక పది రోజులు పదహైదు రోజులు అట్లా
అన్న. ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఈ బండి ఇప్పుడు తీసుకోగానే పాలకి రావాలంటే కష్టం. ఒక two three days four five days అట్లా మీరు చూడండి, మీరు సెట్ చేయండి, మీ దగ్గర దానా ఇవ్వండి, మీ దగ్గర దానా అంతా మీ చేతికి కూడా సెట్ అవ్వాలి, మీ చేతిలోకి సెట్ అయితే అదే పాలు ఇస్తాయి అన్న.
రావాలంటే కష్టం. అవును అవును. ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు ఇప్పుడు ఐదు రోజులు లోన్లో వచ్చింటాయి, దట్టంగా పచ్చి మీద ఉంటాయి, కొన్ని పచ్చి మీద ఉంటాయి, కొన్ని లోన్లో వచ్చింటాయి.
జాతి పాలు ఇచ్చేదే కదా అన్న,
లోన్లో వచ్చేసరికి కొంచెం సుస్తు చేస్తాయి. ఈ మనుషులకే జర్నీ చేసినామంటే మనకే ఎట్లా ఉంటది, పది రోజుల్లో పాలకు వచ్చేస్తాయి.
అంత అంతే. ఒక టెన్ డేస్ అన్న, టెన్ డేస్ లోపల పాలకి వచ్చేస్తాయి.
ఒకసారి రేట్ చెప్పండి బ్రదర్. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇది ఎంత పడుతుంది బ్రదర్? డైరెక్ట్ రైతు అంటే ఇచ్చే రేట్ చెప్పండి, డైరెక్ట్ ఫైనల్ రేట్.
ఇది ఇది ninety five,
Ninety five.
ఇది నైంటీ, ఇది ఎయిటీ, అట్లా అన్ని సైజులు ఉన్నాయి మన దగ్గర.
చూడొచ్చు. దీనికి వచ్చేసి బూరి జాతి దూడ ఉంది. ఫీమేల్ ఉందా? మేలా? మేల్ దూడ ఉందా బ్రదర్? దూడ మగదా? మగది, మగ దూడ ఉంది.
మొగది మొగది
ఇది ఫైనల్ రేట్ వచ్చేసి తొంభై ఐదుకి వస్తుందంట. ఫైవ్ ఫైవ్ లీటర్స్ పాలు ఉన్నాయనేసి చెప్తున్నారు దీని దగ్గర. ఇది వచ్చేసి నైన్టీ ఫైవ్ చెప్తున్నారు, తొంభై ఐదు వేలు. దీనికి కూడా మేల్ దూడ ఉంది. రెండు కూడా ఈ ఎన్ని రోజులు ఉంటాయి బ్రదర్?
అన్నా మూడు రోజులు అన్న చూడండి, నిన్ననే దీనికి జున్ను పాలు ఖతమైంది.
ఈయన ఈయన ఎన్ని రోజులు ఉంటుంది? మూడు రోజులు. ఆహా, ఓకే, త్రీ డేస్ అయిందంట.
అట్లా చూడండి ఎంత చిన్న దూడ ఉంది.
అవును, ఇదైతే చిన్నది ఉంది, పచ్చి పచ్చి గేదె ఇది.
పచ్చి పచ్చి దూడ. ఇదైతే సెవెంటీ ఫైవ్ కే.
Seventy five.
అవును,
ఎన్ని ఉన్నాయి బ్రదర్ దీని దగ్గర పాలు?
ఫైవ్ లీటర్స్ గ్యారంటీ మేము చెప్తున్నాం కదా.
Five litres guarantee.
చూసుకోవచ్చు అన్ని గేదెలు కూడా. ఇవైతే అంటే ఆర్డర్ ప్రకారం వచ్చేసి ఇది సెవెంటీ ఫైవ్, ఇది నైంటీ ఫైవ్, ఇది కూడా నైంటీ ఫైవ్ చెప్తున్నారు. అంటే ఫైనల్ రేట్ ఇచ్చే రేటు, మళ్ళీ దీంట్లో అయితే తక్కువ అయితే ఏమి ఉండదు, లాస్ట్ ఫైనల్ రేట్ ఇది.
ఈ చిన్న సైజ్ గేదెలు ఫిక్స్ ప్రైసెస్ ఉంటాయి, వేరే ఏమో చూడొచ్చు మనం.
ఇవైతే చిన్న గేదెలు అయితే ఫిక్స్ రేట్ అంటే ఇవైతే మాత్రం
వన్ పాయింట్ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయి మన తన. మీరు మీరు వచ్చినా మీకు నచ్చిన గేదెల ప్రకారం రేట్ ఉంటుంది. మన దగ్గర అయితే స్టాక్ అన్నీ ఉంటాయి, కానీ మీకు నచ్చిన గేదె రేట్ ప్రకారం మీరు మాట్లాడుకోవచ్చు.
ఓకే. మళ్ళీ లోన్లు ఎప్పుడు వస్తున్నాయి బ్రదర్?
మళ్ళీ లోడ్ అన్న మండే రోజు వస్తుంది. ఒక బన్నీ, ఇంకొక హర్యానా, రెండు బండ్లు మండే కూడా వస్తున్నాయి.
మండే రోజు వస్తుంది. ఒకసారి ముర్రా వచ్చిందంట, అవి కూడా చూపించండి. ఇది ముర్రా జాతి గేదె, ఈ రోజు వచ్చిన ఈ లోడు చూసుకోవచ్చు. ఒక ముర్రా, ఒక జాఫరాబాద్ లోడ్ వచ్చింది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
రెండో ఈత అన్న ఇది. దీని సన్నులు చూడండి మీరు,
సెకండ్ లాక్టేషన్ బఫెలో మ్యాక్సిమం అన్ని దాంట్లో దూడలు వచ్చినాయా బ్రదర్?
దాని సన్నులు చూడండి, చిన్న చిన్న ఉంటాయి,
అన్ని దాంట్లో దూడలు వచ్చినాయా?
అన్నిటికీ దూడలు ఉన్నాయి అన్న.
అడర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. మ్యాక్సిమం ఎన్ని అయితే గేదెలు వచ్చినాయి బ్రదర్?
అన్న ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉన్నాయి. ఇది కూడా చూడండి,
అన్ని కూడా ఇప్పుడు ఈ లోడ్లు వచ్చినట్టు మాత్రం రెండు అయితే మూడు అయితే మాత్రమే వచ్చినాయి.
అంతే అంతే. లే ఒక తులసి పడ్డ కూడా ఉంది.
తులసిరపాటు అవుతుందా? తులసిరపాటు ఎంత వస్తుంది బ్రదర్?
తులసి పడ్డ ఫైవ్ ఫైవ్ ఇస్తున్నాను అన్న.
ఇప్పుడు దీని దగ్గర పాలు ఎన్ని ఉన్నాయి?
అది సిక్స్ సిక్స్ ఉంటాయి అన్న.
సిక్స్ సిక్స్ చూసుకోవచ్చు. ఆరు ఆరు లీటర్లు పాలు ఉన్నాయంట. మీకు పూర్తి గ్యారంటీ తోటే గేదెలు అమ్ముతారు. శంషాబాద్ దగ్గర ఇది. రెగ్యులర్గా వీళ్ళు గేదెలు తెప్పిస్తూనే ఉంటారు. ఎవరైనా సరే ఇక్కడ డైరీ ఫామ్ దగ్గరకు వచ్చి రెండు లేదా మూడు పూట్ల పాలు చూసుకొని వీళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు పాలు ఉంటేనే తీసుకోవచ్చు. మీరు తీసుకోపోయిన తర్వాత కూడా ఏవైనా సరే గేదెలు డ్రాస్టిక్ చేంజ్ వస్తే, అంటే వీళ్ళు మీకు ఐదు లీటర్లు గ్యారంటీ ఇస్తే అదిగిన పొరపాటున మీకు మూడు లీటర్లు మూడున్నర లీటర్లు ఇస్తే మీరు గేదెను మార్చి గేదెను కూడా తీసుకోవచ్చు.
విరాట్ కాకాల్
అది కూడా వీళ్ళు పూర్తి గ్యారంటీ ఇస్తున్నారు. చూసుకోవచ్చు. ముర్రా జాతి గేదె. ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్ ఇది?
ఇది రెండో ఈత అన్న.
రెండో ఈత. ఎంత
దీని అడ్డర్ క్వాలిటీ చూడన్న, పూటకి ఎనిమిది లీటర్ రెడీ ఉంది.
పూటకి ఎనిమిది లీటర్లు. హెవీ సైజ్ ఉంది గేదె. ఎక్స్పెక్టేషన్ అయితే ఎనిమిది ఎనిమిది బ్రదర్ దీనికి గేదెకు పాలు.
అవునన్నా.
రైతు ఒక ఏడు ఏడునా పెట్టుకోవచ్చా బ్రదర్ దీని దగ్గర?
ఏమన్నా
రైతు ఒక ఏడు ఏడు లీటర్లు పెట్టుకోవచ్చా?
ఈజీగా పెట్టుకోవచ్చు అన్న. అడ్డర్ అడ్డర్ సైజ్ చూడండి, బర్రె సైజ్ చూడండి వెనకాల నుంచి. थोड़ा ఆగలే ఆగలే
మీరు అక్కడ ఎన్ని పూటలు చూస్తారు బ్రదర్?
మేము రెండు రోజులు చూస్తామన్న. ఇది చూడన్న, ఇది మెయిన్, దీన్ని పుట్ట అంటారు. ఇవి ఉండాలి బర్రెకి, ఆ పుట్ట అడ్డర్ క్వాలిటీ ఉండాలి హెవీ మిల్కర్స్ కి.
బర్రె కొనుక్కునేటోళ్ళు
అవి చూసి మనం పెట్టవచ్చు హెవీ మిల్కర్ అని.
చూసుకోవచ్చు. ఓకే చూడొచ్చు. బ్రదర్ ఏమంటున్నారంటే గేదె వచ్చేసి ఇట్లా ఉండాలి, ఇలాంటి గేదెలు ఎక్కువ ఎక్కువ పాలిస్తాయి, ఎవరైనా సరే తీసుకునేటోళ్ళు ఇలాంటి గేదెలు తీసుకోమనేసి చెప్తున్నారు.
చూడొచ్చు, ఇది పాడి గేదె. ఈయన ఎన్ని రోజులు ఉంటుంది బ్రదర్ ఇది?
వారం రోజులు అవుతుంది అన్న.
వారం రోజులు అవుతుంది. అడ్డర్ వచ్చేసి దీనికి హెవీ అడ్డర్ ఉంది. ఎక్స్పెక్టేషన్ ఎంత బ్రదర్? దీని పాలు ఎన్ని ఎన్ని వచ్చు బ్రదర్?
అన్న fourteen to sixteen litres capacity ఉంటుంది. బాగుండే కరెలా.
Four fourteen litres to sixteen litres capacity. ఎన్ని అయితే ఉంటుంది ఇది?
नहीं छोड़ा।
రెండు అయితే ఉంటుందా, మూడు అయితే ఉంటుందా బ్రదర్?
ఇది మూడో అవుతుంది అన్న.
మూడు అవుతా. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
రేట్ వస్తే మనం ఆఫీస్లో మాట్లాడుకోవచ్చు అన్న.
ఉమ్, అంటే చెప్పడం అయితే మామూలుగా అయితే
దానికి ట్యా దానికి ట్యాగ్ ట్యాగ్ నెంబర్ ఉంటుంది.
ఉమ్.
ఆ ట్యాగ్ నెంబర్ బట్టి మనం చూసుకోవచ్చు.
సో ఎవరైనా సరే గేదెలు కొనేవాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత గేదెలు అన్ని లైన్లో ఉంటాయి. మీరు చూసి వీళ్ళ దగ్గరకు వచ్చి ఇది ఎంత పడుతుంది అంటే మీరు ట్యాగ్ నెంబర్ తీసుకొని వస్తే వీళ్ళు రేట్ చెప్తారు. రేట్ చెప్పిన తర్వాత రేటు మాట్లాడుకోవచ్చు అనేసి చెప్తున్నారు. చూడొచ్చు అన్ని గేదెలు. ఇవన్నీ ఇరవై రెండవ తారీఖు శనివారము ఫిబ్రవరి హైదరాబాద్లో రాయల్ డైరీ ఫామ్కి వచ్చాయి. లోడు జాఫరాబాద్ లోడ్ వచ్చింది, ఒకటి ముర్రా జాతి గేదెల లోడ్ వచ్చింది. ఇవన్నీ జాఫరాబాద్ గేదెలు చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు. మీకు గేదెల గురించి ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine one triple zero seven zero one double zero. ఆ నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు పాడి గేదెల గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.